శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో కార్తీక మాసం రెండవ సోమవారం, మూడవ సోమవారం, నాలుగవ సోమవారం ఆర్టీసీ బస్సుల సంఖ్య పెంచాలని శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి మరియు భక్తులు, కళాకారులు, దాతలు కోరుతున్నారు. ప్రతి సోమవారం మదనపల్లి వన్ డిపో ఆర్టీసీ అధికారులు రెండు బస్సులు తిప్పుతున్నారు. ఇకపై కార్తీక మాసం చివరిదాకా ప్రతి సోమవారం మూడు బస్సులు లేదా నాలుగు బస్సులు తిప్పాలని కోరుతున్నారు. మొదటి సోమవారం 27-10-2025న పెద్ద ఎత్తున భక్తులు మల్లయ్యకొండ చేరడంతో కిక్కిరిసిపోయింది. ఆర్టీసీ బస్సులు స్థలం లేక చాలామంది ప్రైవేటు వాహనాలలో ప్రయాణించారు. మదనపల్లి వన్ డిపో ఆర్టీసీ అధికారులు దయచూపి భక్తుల, కళాకారుల, దాతల ప్రతి ఒక్కరి సౌకర్యం కోసం, కొండకు వచ్చే ప్రతి ఒక్కరి సౌకర్యం కోసం బస్సుల సంఖ్య పెంచాలని కోరుతున్నారు. కళాకారులకు విజ్ఞప్తి. శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి తంబళ్లపల్లి మల్లయ్యకొండ వారు ఒక విజ్ఞప్తి చేశారు. మల్లయ్యకొండపై మహాశివరాత్రి పర్వదినాలు మరియు కార్తీక మాసం ఇతర ముఖ్య కార్యక్రమాలలో మాత్రమే, దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే ముఖ్య కార్యక్రమాలలో మాత్రమే రాత్రిపూట కళాకారులు పాల్గొనవచ్చు. మిగతా రోజుల్లో శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి రాత్రిపూట భజనలు, ఇతర కార్యక్రమాలు నిలిపివేసింది. కళాకారులు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించి శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో భజనలు, కీర్తనలు, శివనామ హరినామ సంకీర్తన, శివకోటి రామకోటి నిర్వహించడానికి ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం పగలు సమయంలో హాజరు కావచ్చు. మల్లయ్యకొండలో ఆర్టీసీ బస్సుల రద్దీ. ప్రతి సోమవారం ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికుల సంఖ్య రద్దీ కావడంతో మరో రెండు బస్సులు అదనంగా మంజూరు చేయాలని భక్తులు, కళాకారులు కోరుతున్నారు.